మీ మనుషులందరూ కూడా అలవాటు పడిపోయారు అధ్యక్ష. వాళ్ళు ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు. అందుకని ఇప్పుడు కేసులన్నీ రావడానికి కూడా కారణం కూడా అదే అధ్యక్ష. మన ఈస్ట్ గోదావరిలో పెద్దలు చెప్తా ఉన్నారు, దాదాపు 9 ఉన్నాయి అధ్యక్ష. ఈస్ట్ గోదావరిలో మనకు వచ్చి వంగలపూడి ఇవన్నీ కూడా టోటల్ అన్ని కూడా అన్నమయ్య జిల్లా కానీ మొత్తం టోటల్ కానీ డిస్ట్రిక్ట్ వైజ్ గా మీకు ఇస్తాను అధ్యక్ష. మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే చెప్పమనండి. అట్లాగే మేము కట్టినటువంటి కేసులన్నీ కూడా అధ్యక్ష, ఇందాక నేను డీటెయిల్ గా చెప్పాను, ఎంతమందిని అరెస్ట్ చేశాం, ఎంతమంది మీద కేసు బుక్ చేశాం, 810 వెహికల్స్ సీజ్ చేశాం అధ్యక్ష. అంటే ఎక్కడన్నా ఇలాంటి పొరపాట్లు చేసినా వాళ్ళ మీద కూడా సీజ్ చేస్తున్నాం. అలాగే మెకనైజ్డ్ సంబంధించి కూడా ఉన్నా కూడా వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుని వాటి మీద మెకనైజ్డ్ ఎక్కడ మెషిన్స్ వాడుతున్నారో పర్మిషన్ లేని చోట వాటి మీద యాక్షన్ తీసుకున్నాం అధ్యక్ష.
ఓకే, లిఫ్ట్
అట్లాగే నెంబర్ ఆఫ్ కేసెస్ 369 ఫైల్ చేసాం అధ్యక్ష. నేను చెప్పాను 1,87,00,000 ఫైన్స్ కింద కూడా వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
Okay okay okay. దయచేసి.